Hi అండి, అందరికీ నమస్కారం. రేపటి నుంచి రెండు వేల ముప్పై వరకు వృషభ రాశి వారికి అద్భుతంగా రాబోతుంది. వీరి జీవితంలో ఒక దేవత రాబోతుంది. ఆ దేవత రాక ఆ తర్వాత వృషభ రాశి వారి జాతకం ప్రకారం ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జాతకం ఎలా ఉండబోతుంది, వీరు మంచి ఫలితాల కోసం మీరు ఏ దేవత దేవత ఆరాధనను చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూ చూస్తేనే మేం చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా, మన ప్రమేయం లేకుండా అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది. మన సమస్యలు పరిష్కరించే ఇక వృషభ రాశి చక్రంలో రెండవ రాశి అధిపతి శుక్రుడు. కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, మార్గశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశి వారు దృఢ నిశ్చయం, ఎంతో సరి అయిన అవగాహనతో ముందుకు వెళ్తారు. మీరు ఏదైనా పని చేయాలనుకుంటే ఆ పని చేసేదాకా వదిలిపెట్టరు, పూర్తి చేసి తీరుతారు. దానికోసం ఎన్ని అడ్డంకులు ఎదురు వచ్చినా ఎదుర్కొంటారు, చివరిగా కంప్లీట్ చేస్తారు. మీరు ఏ పని చేసినా చాలా క్లియర్గా, పూర్తిగా క్లారిటీతో చేస్తారు. వృషభ రాశి వారు తమ చుట్టూ ఉన్న వారందరిపై ప్రేమ భావనతో ఉంటారు. మీరు ఎవరైనా ఇష్టపడితే వారి గురించి పగలు రాత్రి తేడా లేకుండా ఆలోచిస్తారు. అదే సమయంలో ఎదుటివారి నుంచి అదే రేంజ్లో ఉన్న ప్రేమను కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, లేదంటే వివాదాలు తగిలే అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకి మధ్య బయట వ్యక్తుల చోట చేసుకోకుండా జాగ్రత్త పడండి. లేదంటే చిన్న గొడవలు పెద్దగా మారి మీ సంబంధం బాంధవ్యాలు దెబ్బతీస్తాయి. మీరు చేసే ఉద్యోగానికి సంబంధించి ముఖ్యమైన ఇండియాలో తీసుకోవాల్సిన సమయం ఇది. మీరు వ్యక్తిగతంగా శారీరకంగా దృఢంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు కూడా వస్తుంది. బహుమతి పురస్కారాలు కూడా అందుకుంటారు. సామాజిక కార్యక్రమాలు పాల్గొనడానికి ఆశ చూపిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో పనులు ఒత్తిడితో పాటు ప్రమోషన్ కూడా అందుకుంటారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మరొకరి గుర్తింపు పొందడం కోసం మరింత ఉత్సాహంతో వెలగడం అవసరం. వృషభ రాశి వారికి మంచి గుణగణాలు కలిగి ఉంటాయి.
వృషభ రాశి వారు తమ జీవితాన్ని సంబంధించిన కొన్ని ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటారు. మీరు ఎలాంటి పరిస్థితులు వచ్చినా వాటిని లెక్క చేయకుండా వాటిని అనుసరించి వారి జీవితాన్ని సాగిస్తారు. వారు పెట్టుకున్న రూల్స్ని బ్రేక్ చేయకుండా ఉండటానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. వీళ్ళు అనుసరించే విధి విధానాల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వృషభ రాశి వారు తమ జీవితానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్న అంటే అతి ముఖ్యమైన విషయాలు ఎవరికైనా నమ్మి వారితో షేర్ చేసుకోకుండా ఉండటం చాలా ఉత్తమం. చాలా అలా షేర్ చేసుకోవడం వల్ల మీరు కోరి సమస్యలు కొని తెచ్చుకున్న వారవుతారు. అంతేకాకుండా ఆ వ్యక్తులు మీకు చెడు చేసే ఉద్దేశంతో మీ మీ సీక్రెట్ని ఆ శత్రువులకి చెప్పేవారితో చేతులు కలిపి మీ మీ పతనానికి కుట్ర పొందుతారు. మీతో ఉన్నవారిని, మీ చుట్టూ ఉన్నవారిని మీ మిత్రులు అనుకుంటారు. కానీ మీ ప్రక్కనే సన్నిహితంగా నటించేవారు కూడా ఉన్నారు. వారు ఎవరో కూడా మీరు తెలుసుకునే లోపు వారు మీకు చేయవలసిన నష్టాల్ని చేస్తారు. మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు దూరం చేసే వ్యక్తిని, మోసం చేసే వ్యక్తులను కూడా తెలిసినా సరే బ్లైండ్గా వాడిని నమ్ముతూ ఉంటారు. ఇప్పటికైనా సరే మీ పద్ధతిని మార్చుకోలేకపోతే మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి వృషభ రాశి వారు వృషభ రాశి వారు మనతో ఉన్న వారందరూ కూడా మనం మంచి కోరిన ద్వారా లేదంటే ఎలాంటి సందర్భాల్లో ఎలా ఇలా ప్రవర్తిస్తున్నారో, మీ పట్ల వారి ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయి అనేది చాలా డెప్త్గా పరిశీలిస్తూ ఉండాలి. ఎవరి ఎవరిపైన అంటే ఎవరి ఎవరి మీదైనా అనుమానం కలిగితే అది నిజమా కాదని తెలుసుకోవాలి. నిజమని తెలిస్తే వెంటనే దూరం పెట్టాలి. వృషభ రాశి వారికి కోపం చాలా ఎక్కువ. కానీ ఆ కోపం తొందరగా పోతుంది. మరల కొద్దిసేపటికి ఆ కోపం ఏమీ లే లేనట్లుగా నార్మల్గా అయిపోతారు. మాత్రం వీళ్ళు ప్రవర్తన మాత్రం చాలా ఇబ్బంది పెడుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు పొందుతారు. నూతనంగా వ్యాపారం మొదలు పెడతారు. పెట్టడానికి జాబ్ అప్లికేషన్ పెట్టుకోవడానికి అనుకూల సమయం ఇది. మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. క్రమం తప్పకుండా ఆహారము, సరైన నిద్ర, టెన్షన్ని కాపాడుకుంటూ ప్రయత్నించాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేసుకోవడం అలవాటు చేసుకోండి. కొత్త కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థికంగా ఆరోగ్యపరంగా, కుటుంబం జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి? ఇలాంటి ఆసక్తికర విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. కావున ఈ కాలంలో పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్న వారి సలహాలు, సూచనలు తీసుకోవడం ఉత్తమం. దీంతో మీపై ఆర్థిక పరమైన భారం పెరుగుతుంది. కాబట్టి ఖర్చులు పై ఎక్కువగా శ్రద్ధ ఉంచాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలు వ్యవహరించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగాలలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశమే ఉంది. వృషభ రాశి వారి యొక్క మీ తప్పు లేకపోయినా ఎదుటి వాళ్లతో మాటల పడవలసిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఒకరి సీక్రెట్ ఒకరు చెప్పకండి, మధ్య వ్యక్తిత్వం చేయకండి. వృషభ రాశి వారు దృఢ నిశ్చయంతో పూర్తి అవగాహనతో కలిగి ముందుకు వెళ్తారు. మీరు ఏదైనా పని చేయాలి అనుకుంటే ఆ పని చేసే దాకా వదిలిపెట్టరు, కంప్లీట్ చేసే తీరుతారు. వీరి వైవాహిక జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. వీరు చేపట్టిన కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరరాస్తులకి అనుకూల సమయం, అవకాశం ఉంది. అత్యున్నత పదవులు అందుకుంటారు. కొన్ని అకస్మాత్తుక నిర్ణయాల వల్ల కొన్ని విభేదాలు ఎదుర్కోవలసి ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. వాహన ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవలసి వస్తుంది. గనుక ప్రభావం వల్ల సోదర సంబంధమైన సమస్యలతో పాటు ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం ఎందుకు బాగుండడం లేదంటే సమయానికి ఆహారం మీరు తినడం లేదు కాబట్టి కొన్ని ఆరోగ్యపరమైన ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. యోగా, ధ్యానం రో రోజువారీ జీవితంలో క్రమం తప్పకుండా చేసుకోవడం ఉత్తమం. ఇలా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. వృషభ రాశి వారు కష్టపడి చేసి చేసే మనసు కలవారు. వీరికి మొండిపాటుగా ఎక్కువ. వృషభ రాశి వారికి ఉన్న కొన్ని గ్రహాల ప్రభావం వల్ల వారు జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సాంకేతికంగా రంగాలలో కొన్ని మంచి సూచనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటితో పాటు సవాళ్ళు ఎదుర్కోవలసి పరిస్థితులు వస్తున్నాయి. ఆరోగ్యపరంగా విద్యార్థి జీవితంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని తెలుసుకుందాం. మీరు జోప్యం కలగకుండా ఉండాలంటే ప్రతిరోజు కూడా మీ నుదుటన మీద కుంకుమ ధరించండి. మహిళలు నిత్య తులసిమాతను పూజించండి. మగవారు తులసి చెట్టుకి నీరు పొయ్యాలి. మీరు ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని వీలైనంత సార్లు జపించండి. విష్ణు వెంకటేశ్వర స్వామిని ఆరాధనం ఉత్తమం ఫలితాన్ని ఇస్తుంది. ఉత్తమ ఫలితాలు చోటు చేసుకోవడం ద్వారా ఈ సంవత్సరం మీకు మంచి ఫలితాలు పొందవచ్చు. రేపటి నుంచి రెండు వేల ముప్పై వరకు మీ మీ లైఫ్ సెటిల్ చేంజ్ అయిపోతుంది. మీరు కోరుకున్నంత కోరుకున్నన్ని కూడా మీకు దక్కుతాయి. మీరు ఇప్పటి వరకు వసూలు కాని వసూలు అవుతాయి. మీ జీవితంలో లక్ష్మీ అమ్మవారి స్థిరంగా ఉండాలంటే మీరు మంగళవారం, శుక్రవారం పూజ చేయాలి. ఆ తల్లి యొక్క ఆలయాన్ని సందర్శించడం మంచిది. పూజ కోసం ఎరుపు రంగు పూలను ఉపయోగించడం చాలా మంచిది. మీరు నలుపు రంగు కుక్కకి భోజనం పెట్టండి, అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల శని దోషాలు ఉంటే శని దోషాలన్నీ తొలగిపోయి శనిదేవుడు చల్లని చూపు మీపై చూస్తారు. ఒక శనివారం తప్ప మిగతా రెండు రోజుల్లో ఇల్లు శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి అలవాటు చేయడం చేసుకోండి. ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో మంగళ శుక్రవారం సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇలా చేస్తే పాజిటివ్ వస్తాయి. మీరు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు చేసిన పరిహారాలు చూసుకుంటే రేపటి నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా మీ లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం క్రమం తప్పకుండా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు పొందుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.